ఇల్లు అయితే చాలా బాగుంది. వైడ్ రేంజ్ ఆఫ్ లామినేట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఉంటాము, ఎవరిని నమ్మి అయితే వదలలేము. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్ అంట. ఇంటీరియర్ మీ ఓన్గా చేయించుకున్నారా, ఇంటీరియర్స్కి వెళ్ళారా?
ఓ అతనికన్నా నాకు చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఇలా అంటున్నాను ఎవరు తప్పుగా అనుకోవద్దు.
పేషెంట్ కూడా డాక్టర్ అయిపోతాడు అన్నట్టు.
అంతే. నెక్స్ట్ ఎవరు కూడా నానోకు వెళ్ళొద్దు అని చెప్తాను.
ఇప్పుడు ఎంత అయింది మీకు ఇంటీరియర్ అంతా చేయించడానికి? Hi hello welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు నేనైతే ఫ్రెండ్ ఇంటికి వచ్చాను. తన పేరు వేణి. ఒక చిన్న మీటింగ్ కోసం అని తన ఇంటికి వచ్చాను. ఇల్లు అయితే చాలా బాగుంది. సో సరదాగా మీ అందరికీ తన హోమ్ టూర్ కూడా షేర్ చేస్తుందేమో అని అడిగాను, షేర్ చేస్తానంది. సో మీ అందరితోటి షేర్ చేసుకుంటా. అండ్ నార్మల్ హోమ్ టూర్లా కాకుండా కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ మీకు అవసరమయ్యే క్వశ్చన్స్ కూడా తను అడిగి తెలుసుకుందాము, ఇంటీరియర్ రిలేటెడ్. సో అవి మీకు ఫ్యూచర్లో ఇంటీరియర్ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా యూజ్ అవుతాయి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ దాకా అయితే చూసేయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా హోమ్ టూర్ చూసేద్దామా?
రైట్.
సో ఫస్ట్ మనం లివింగ్ రూమ్ నుంచి చూపిద్దాం వేణి. సో చెప్పు, నీ లివింగ్ రూమ్ నీ లివింగ్ రూమ్ గురించి చెప్పు కొంచెం.
యాక్చువల్లీ ఇది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ కదా సుధా. సో మనకి అంత ఎక్కువగా హాల్ అయితే లివింగ్ రూమ్ రాలేదు. So దీన్ని బట్టి మనం ఇంటీరియర్స్ డిజైన్ చేసుకుంటే that light
okay, చూస్తే మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ బై ట్వెల్వ్ ఫీట్ ఉన్న ఒక లివింగ్ రూమ్ అనుకోవచ్చు.
అంతే ఉంటుంది. సో ఏంటంటే ఇది మనకి చాలా మనం ఇరుకుగా లేకుండా కంజెస్ట్ అవ్వకుండా కొంచెం బాగా కనిపించేలా ప్లాన్ చేయాలి కాబట్టి అన్నీ ఎక్కువ లైట్ కలర్స్కి వెళ్ళడం అయితే జరిగిందనమాట.
అబ్జర్వ్ చేస్తే మీరు మొత్తం అంతా కూడా క్రీమ్ కలర్ అనమాట. మొత్తం టీవీ యూనిట్ అయితే ఇలా వచ్చింది. క్రీమ్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో టీవీ యూనిట్ అయితే చేయించింది. సో అదే పార్టీషన్ కూడా ఇక్కడే వస్తుంది. అది కూడా మొత్తం సేమ్ కలర్ ఒకే థీమ్ తోటి మొత్తం అంతా చేయించింది. యాక్చువల్గా ఇక్కడ అందరూ వెన్నీర్ అని అలా వెళ్తూ ఉంటారు కదా, మీరు వుడ్ ఫినిష్కి వెళ్ళకుండా మొత్తం అంతా లామినేట్ ఫినిష్కే వెళ్ళినట్టుకున్నారు కదా.
అవును. యాక్చువల్లీ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అయితే టేక్ విన్నీర్, పాత ఇల్లు టేక్ విన్నీర్ అనమాట. మొత్తం అంతా కూడా టేక్ విన్నీర్తో చూసి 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 నా ఇంట్లో ఆ కలర్ మాత్రం వద్దు, ఏ కలర్ అయినా పర్లేదు అన్నట్టు ఇంక లైట్ కలర్స్కి వెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే సో అప్పుడు ఫుల్ ట్రెండ్లో ఇప్పుడు లామినేట్సే ఉన్నాయి. లామినేట్స్లో కూడా మనకి different wide range of laminates అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. సో అవైతే మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ చూడ్డానికి కూడా లుక్ వైజ్ కొంచెం లేటెస్ట్ ట్రెండింగ్గా ఉంటుంది అనమాట. సో చాలా సింపుల్గా అండ్ టీవీ యూనిట్లో ఎక్కువ షెల్ఫ్స్ అలా ఏం లేకుండా జస్ట్ ఇక్కడ డిస్ప్లే కోసం రెండు గ్లాస్ షెల్ఫ్స్ అయితే ఇచ్చుకుంది. అండ్ ఇటు వచ్చేసి ఇలా కూడా మొత్తం అన్ని డిస్ప్లే పీసెస్ అన్నీ యూనిక్గా బాగున్నాయి కదా.
సో వేణి, నీకు బుద్ధ అంటే చాలా ఇష్టం అనుకుంటు కదా, ఎక్కడ చూసినా బుద్ధుడు కనిపిస్తున్నాడు మీ ఇంట్లో.
ఆ! అవును. ఎక్కడ చూసినా కృష్ణయ్య ఒకటి, బుద్ధ ఒకటి. కొంచెం అంటే మైండ్ చాలా పీస్‌ఫుల్‌గా ఉండడానికి బావుంటుంది గదా! మంచి వైబ్స్ వస్తాయి.
ఓ
ఇంకా వేరే ఏం రీజన్ లేదు. మంచి వైబ్స్ వస్తాయి అన్నట్టు.
ఓకే. సో ఇటువైపు టీవీ యూనిట్ అయితే చూసాం ఇప్పుడు దాకా. అండ్ ఇటువైపు వచ్చేసి ఆ సోఫా, అది కూడా చాలా light colour, white colour sofa అనమాట. మెయింటెనెన్స్ కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ చిన్నవి కాబట్టి కొంచెం ఎఫర్ట్ అయితే తీసుకుని రూమ్ కొంచెం అంటే ఈ లివింగ్ రూమ్ స్పేషియస్గా కనిపించాలి అంటే వైట్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి మెయింటెనెన్స్ అయినా తప్పదు కొన్ని కొన్ని.
అంతే. అంతే.
అండ్ వాల్ పేపర్స్ వచ్చేసి ఇలాగ డిజైనర్ వాల్ పేపర్స్ అయితే వేయించుకుంది. సో ఇవి కూడా కొంచెం క్రీమ్ కలర్, అదొక్కటి కొంచెం కాంట్రాస్ట్ స్పెషల్గా వేయించుకున్నట్టుగా ఉంది. అండ్ ఇవి బ్లైండ్స్ కూడా వచ్చేసి రోలర్ బ్లైండ్స్ అనమాట. దీన్ని రోలర్ బ్లైండ్స్ అయినా అంటారు, Zebra zebra blinds.
అంతే. అంతే. zebra.
So మన ఇంట్లో చూసినవి నార్మల్ బ్లైండ్స్ ఉంటాయి, ఇక్కడ జీబ్రా బ్లైండ్స్ అనమాట.
యాక్చువల్లీ దీని ఇంపార్టెన్స్ కూడా అంటే లైక్ మొత్తం అంతా తీయాల్సిన అవసరం లేదు. సమ్‌టైమ్స్ మనకి ఎక్కువ డార్క్ కావాలనిపిస్తే మొత్తం క్లోజ్ చేస్తాం. మనకి మొత్తం డార్క్ వద్దు, కొంచెం లైటింగ్ కావాలి అనుకుంటే సి ఈ జీబ్రా బ్లైండ్స్‌లో ఇది యూజ్ అనమాట.
యూస్ అది మనకి పార్షియల్ సన్లైట్ కావాలి అనుకున్న, ఫుల్ సన్లైట్ కావాలన్నా, ఫుల్గా బ్లాక్ చేయాలన్నా కూడా ఈ బ్లైండ్స్కి ఈజీ అవుతుంది అనమాట.
ఈ ఇందులోంచి హ్మ్.
సో రౌండ్గా వచ్చి గ్లాస్, నేను ఇలాంటి ఒక ఫాల్ సీలింగ్ చూడలేదు, చాలా యూనిక్గా అనిపించింది, స్టైల్గా ఉంది. ఇప్పుడు దాకా మా ఇల్లు ఈస్ట్ ఫేసింగ్ విల్లానే చూశారు, నేను ఎవరిది వెస్ట్ ఫేసింగ్ విల్లా కవర్ చేయలేదు, వీడియో కూడా తీయలేదనమాట. సో వెస్ట్ ఫేసింగ్ విల్లాకి ఏంటంటే బ్యాక్ సైడ్ వచ్చేసి లివింగ్ రూమ్కి కనెక్టింగ్గా డైనింగ్ ఏరియా కూడా వస్తుంది. అండ్ దీన్నే చాలామంది పూజా యూనిట్ కింద పెట్టుకోవడానికి అండ్ డైనింగ్ ఏరియా అన్నిటికీ యూస్ చేస్తారు కామన్గా. సో ఇదన్నమాట మొత్తం డైనింగ్ ఏరియా. డైనింగ్ టేబుల్ కూడా అంతా white colour, so full white dining table. And ఇక్కడ ఫ్రిడ్జ్తో సహా కూడా అంతా వైట్ కలరే, మొత్తం వైట్ థీమ్ మెయింటైన్ చేసింది వేణి. అండ్ పూజా యూనిట్ కూడా మొత్తం వైట్ కలరే. చాలా సింపుల్గా వైట్ కలర్ రావడం వల్ల చాలా బ్రైట్గా అనిపిస్తుంది అనమాట హౌస్ అంతా. కాకపోతే వాల్ పేపర్స్ వచ్చేసి తను కొంచెం డార్క్ షేడ్కి అయితే వెళ్ళింది, ఇంకా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది ఆ డార్క్ కలర్ షేడ్ మీద ఈ వైట్ ఏవైతే పెట్టిందో ఫర్నిచర్ అంతా కూడా. సో అవి ఇంకా చాలా బాగా ఎలిగెంట్గా అనిపిస్తున్నాయి. Other side of the partition కూడా తను ఇలా డిస్ప్లే పర్పస్కి యూస్ చేసింది. వేణి, ఇక్కడ అన్ని ఓపెన్ షెల్ఫ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, నీకు మెయింటెనెన్స్ కొంచెం కష్టం అవుతుందా?
హ్మ్. హ్మ్. అంటే ఇంకా ఎవ్రీ డే ఇంకా అలవాటు కదా! మార్నింగే లేచి పిల్లలందరూ ఎళ్ళాక ఫస్ట్ పని ఏంటి అంటే స్పాంజ్ తీసుకోవడం, లేదనంటే టిష్యూ పేపర్ తీసుకోవడం, తుడవడం అనమాట. ఎవరు చేసినా మనకి అంత నచ్చదు. సో డస్టింగ్ అయితే ఎవరికి ఇవ్వను, నేనే చేసుకుంటాను అనమాట ఎవ్రీ టైం.
సో అదే ప్రాబ్లం అండి, మనం ఇంటీరియర్ చాలా ఇష్టపడి చేయించుకుంటాము, ఎవరిని నమ్మి అయితే వదలలేము. సో ప్రతిదీ మనమే చేసుకోవాలన్న ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది మన సొంత ఇంటికి వచ్చాక. సో దానికి తగ్గట్టుగా మనం ఎంతవరకు చేయగలము, మనం ఆ ఎఫర్ట్ పెట్టగలము అనుకుంటే మనం ఇలా ఓపెన్ షెల్ఫ్స్కి వాటికి వెళ్ళొచ్చు. కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా మధ్యలో తను ఇలా పూజా మందిరం అయితే ఇచ్చుకుందనమాట. సో ఈజీలీ యాక్సెసిబుల్. మందిరం బయట వచ్చేసి ఇలాగా మొత్తం ఇదేంటిది గ్లాస్ పే గ్లాస్ ప్రింటింగ్ అనమాట మొత్తం అంతా.
గ్లాస్
సో ఇప్పుడు మనం లోపల ఎలా ఉంటుంది ఈ పూజా మందిరం అలా చూద్దాం. చాలా సింపుల్గా హడావుడి ఏమీ లేకుండా ఉందన్నమాట. కాకపోతే ఫుల్ వైట్. సో మన పూజా మందిరం ఎలా అయితే ఉందో అలాగే ఉంది. అండ్ లోపల కూడా ఎక్కువగా షెల్ఫ్స్ అలా ఏం లేవు, సింపుల్గా క్యూట్గా అరేంజ్ చేసుకుంది. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే తన బ్రహ్మ కమలం పూలు తన తోటలో అంటే తన గార్డెన్లో పూసినాయి అనమాట. సో అవి పెట్టింది దేవుడికి. అండ్ కింద కూడా సింపుల్గా ఒకటే ఒక స్టోరేజ్ డ్రావర్ అండ్ కూర్చోవడానికి ఒక చిన్న స్టూల్. చాలా సింపుల్గా నీట్గా మెయింటైన్ చేసుకుంటుంది. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మన అందరికీ favourite thing of the house కదా. సో ఎంటర్ అవగానే నాకు ఈ మొక్క చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది. నేను ఇన్ని ఇండోర్ plants ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటాను కానీ నేను ఇది ఎప్పుడు నర్సరీలో కూడా చూడలే. ఇది పెన్సిల్ ప్లాంట్ కదా చెప్పావు, చూడడానికి చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. లీవ్స్ లేవు అన్నట్టు ఉంది. కాకపోతే ఇది మీరు నమ్ముతారా, ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్ అంట. ఇది సెమీ షేడెడ్లో ఉంటుంది. ఇది ఏంటిది, ఐలాండా, బ్రేక్ఫాస్ట్ కౌంటరా, ఏంటిది?
ఇది సో యాక్చువల్గా ఏంటంటే మనకి ఎలాంటి ఐడియా లేకుండా వుడ్ వర్క్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ.
ఓకే, యాక్చువల్గా ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే ఈ కమ్యూనిటీలో వెరీ ఫస్ట్ వచ్చిన ఫ్యామిలీ అనమాట. అప్పటికి ఇంకా మనకి రిఫరెన్సెస్ అవన్నీ కూడా ఇంటీరియర్లో ఏమీ ఉండవు. దానివల్ల కొంచెం డిస్ట అంటే అందరికీ ఫ్లాట్స్లో అపార్ట్మెంట్స్లో ఉండడం అలవాటు ఉంటుంది. ఒక విల్లాకి ఎలా ఇంటీరియర్ ప్లాన్ చేసుకోవాలి అన్నది కొంచెం డిఫరెంట్గా ఆలోచించాల్సిన విషయం. సో
సో మనకు అంత ఐడియా లేదు అప్పుడు ఇంటీరియర్స్ అంటే ప్లేస్ ఎంత కన్జ్యూమ్ చేస్తుంది ఏంటి అని.
ఓకే,
ఇంటీరియర్ అతను చెప్పాడు నాకు ఒక చిన్న ఐలాండ్ కావాలి ఇక్కడ, అండ్ నేను చెప్పాను అది మూవబుల్ ఉండాలి, డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఇది పెద్దదైపోయి అమ్మో ఇంత పెద్ద, దీన్ని బయట కూడా పెట్టే పరిస్థితి లేదు.
ఇది more than two feet two feet depth పెట్టించుకున్నావు నువ్వు, two and half feet depth.
Two and half and ఇది ఫోర్ ఫీట్ పొడవు వస్తుంది అనమాట.
అండ్ కానీ స్టోరేజ్ అయితే బాగుంటుంది అనుకుంటా కదా మీకు లోపలంతా.
అంటే నువ్వు క్రాకరీ అంతా కూడా స్పెషల్గా ఏం పెట్టుకోలేదు కాబట్టి స్టోరేజ్కి అయితే యూజ్ అవుతుంది, కాకపోతే ప్లేస్ ఆక్యుపై అవుతుంది.
స్టో అవును. స్టోరేజ్. హ్మ్. చాలా ప్లేస్.
అండ్ మీరు ఇంకొక క్వశ్చన్ నేను అడుగుదామని అనుకున్నది ఏంటంటే, ఇంటీరియర్ మీ ఓన్గా చేయించుకున్నారా, ఇంటీరియర్స్కి వెళ్ళారా?
యాక్చువల్లీ now days అండి, ఇలా అంటున్నాను ఎవరు తప్పుగా అనుకోవద్దు. అందరూ పార్ట్ టైమ్ జాబ్ లాగా ఇంటీరియర్స్‌కి వెళ్ళిపోతున్నారు.
అవును,
బేసిక్ నాలెడ్జ్ నాకున్న నాలెడ్జ్‌లో టెన్ పర్సెంట్ నాలెడ్జ్ కూడా లేదు మా ఇంటీరియర్స్ అతనికి. కార్పెంటర్‌ని హైర్ చేస్తున్నారు. డైలీ ఇంత ఇస్తాము, సమ్ వాళ్ళకి thousand two thousand daily basis తెచ్చుకుంటున్నారు. తెచ్చుకుని ఏం చేస్తున్నారు? నేను ఎవరిని ఉద్దేశించి కించపరచాలి చెప్పట్లేదు. బట్ థింగ్
జస్ట్ ఎడ్యుకేటింగ్ అంటే మీరు మీ ఇంటీరియర్స్ని చూస్ చేసుకునేటప్పుడు ఇవన్నీ మైండ్లో పెట్టుకొని కొంచెం మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారని ఒకే ఒక ఉద్దేశంతో షేర్ షేర్ చేయడం అయితే జరుగుతుంది మా ఎక్స్పీరియన్స్. మీరు అందరూ అడుగుతారు హోమ్ టూర్ అయిపోయాక ఎవరు ఇంటీరియర్స్ అని, మేము ఏదో ఒక నెంబర్ మాది రిఫర్ చేసేస్తే అయిపోతుంది మా పని, కానీ అలా కాదు. నేను ఫ్యూచర్లో అయినా హోమ్ టూర్స్ చేసినా కూడా ఓన్లీ ఇల్లు చూపించడం కాదు, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మీ అందరికీ ఒక నోటీస్కి తీసుకురావాలన్నది నా ఎయిమ్ అనమాట. సో ఇలాగే మొత్తం చాలా మంది మా కమ్యూనిటీలో ఫైవ్ హండ్రెడ్ విల్లాస్ కాబట్టి ఒక్కొక్కరికి ఒక ఇంటీరియర్ స్టోరీ ఉంటుంది.
హ్మ్. అంతే. అంతే డెఫినెట్‌గా. Main coming to the point ఏంటంటే, ఒక కార్పెంటర్‌ని హైర్ చేసుకుంటున్నారు. చేసుకుని ఒక పార్ట్ టైమ్ జాబ్ లాగా వాళ్ళు వేరే ఏ ఫీల్డ్‌లోనైనా ఉండొచ్చు. సాఫ్ట్‌వేర్ అవ్వచ్చు, సమ్ వేరే అదర్ జాబ్స్ అవ్వచ్చు, వేరే ఏ జాబ్ ఉన్నా part time job, I mean part టైమ్‌గా ఒక ఖాళీగా ఉన్నప్పుడు కార్పెంటర్‌ని హైర్ చేసుకొని ఒకరిద్దరికి కొంచెం బాగా చేస్తామని చెప్పి వాళ్ళ బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు అనమాట మా ఇంటీరియర్స్ ఆయనకి. నాకు అర్థమైంది అనమాట, ఓ అతనికన్నా నాకు చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంది. డైరెక్ట్‌గా మనమే కార్పెంటర్స్‌ని హైర్ చేసుకుని డైరెక్ట్‌గా మనమే చేయించుకోవడం బెస్ట్ అనే దానికి ఒపీనియన్‌కి అయితే నేను వచ్చేసాను.
చాలా మనీ సేవ్ అవుతుంది కూడా. మనం ఇంటీరియర్స్కి ఇచ్చే అమౌంట్కి ఆల్మోస్ట్ మనకి ఒక సెవెంటీ పర్సెంట్ కాస్ట్ తోటి మన ఇల్లు అయిపోతే అయిపోతుంది. పేషెంట్ కూడా డాక్టర్ అయిపోతాడు అన్నట్టు
అంతే. అందులో డౌట్ లేదు.
అలాగా మనం కూడా చేయించుకుని చేయించుకుని మనం ఇంటీరియర్స్ చేసేస్తే బాగుంటది కదా అని ఫీలింగ్ అయితే వచ్చేస్తాం ఇంటీరియర్స్ని పెట్టుకుంటే. సేమ్ బోట్లో ట్రావెల్ చేసామని చెప్పుకోవచ్చు ఈ విషయంలో.
ఓహ్!
అండ్ ఇప్పుడు మా కబుర్లు పక్కన పెడితే ఇప్పుడు కిచెన్ చూపిద్దాము. కిచెన్ అంతా కూడా chocolate colour,
హ్మ్. English coffee coffee colour లాగా. చాక్లేట్ కాదు, light coffee colour.
light coffee colour and white colour combination. యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ నేను వుడ్ కలర్కి వెళ్ళాను కదా మా కిచెన్లో. ఫస్ట్ నేను త్రీ డీ అంతా వేయించినప్పుడు ఈ కలరే సెలెక్ట్ చేసుకున్నా.
అవునా?
వైట్ అండ్ వుడ్ సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకున్నాను. చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి గ్లాసీ లామినేట్స్ అన్ని Acrylic.
No, it's acrylic.
Okay, మొత్తం ఇవి ఫ్యాక్టరీ ఫినిష్ ఇక్కడ చేసినవా ఇవన్నీ?
యాక్చువల్లీ సెమీ ఫ్యాక్టరీ. కొన్ని ఫ్యా ఇవన్నీ లాఫ్ట్ డోర్స్ అన్నీ కూడా ఫ్యాక్టరీకి వెళ్ళాయి. డోర్స్ అన్నీ ఫ్యాక్టరీకి వెళ్ళాయి. ఇక్కడ చేయవలసిన maximum above sixty to seventy percent factory finish. Okay,
Okay, doors వరకు ఫ్యాక్టరీ ఫినిష్కి వెళ్ళారు. సో that మనకి మొత్తం ఇల్లంతా కూడా ఆ ప్రీమియం లుక్ వస్తుంది అని చెప్పేసి. మన స్ట్రక్చర్ ఎప్పుడు కూడా ఇక్కడ చేయించుకుంటే ఏ వుడ్ వాడుతున్నారు, ఎలా చేస్తున్నారు అన్నది మనకి ఒక ఐడియా వస్తుంది.
యాహ్! యాక్చువల్లీ ఇక్కడే చేశారు. దీన్ని ఇక్కడ చేసి లామినేట్ అంటించి దాన్ని ఫ్యాక్టరీకి పంపిస్తారనమాట ఆ ఫినిష్‌కి.
ఆ ఫినిష్ వెజ్ బైండింగ్ అంతా చేయడానికి అలా పంపిస్తారు.
ఎడ్జ్ బైండింగ్‌కి. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ ఉంటది సుధా. మీరు హై గ్లోస్ అని అడిగారు కదా! ఇది హై గ్లోస్ కాదు, అక్రిలిక్ అన్నాను కదా! యా యాక్చువల్లీ అక్రిలిక్‌లో కూడా చాలా ఎంఎమ్స్ అంటే zero point five, one mm, one point five mm thickness.
ఆ thickness
అది యాక్చువల్లీ అక్రిలిక్ అనేసరికి ఇప్పుడు నౌ ఎ డేస్ అందరూ అక్రిలిక్‌కెళ్ళిపోతున్నారు కదా! కిచెన్ అన్నా ఏదైనా.
అవును.
నాకైతే ఇల్లంతా కావాలి అని చెప్పి మరీ ఏయించేసుకున్నా. కానీ థింగ్ ఏంటంటే ఆహ్, నాకంత నాలెడ్జ్ లేకపోయేసరికి ఆయన చాలా పల్చటి షీట్స్ ఇచ్చేసాడనమాట.
ఓకే. అవును.
ఇస్తే ఆహ్, అది సమ్ త్రీ బై టెన్ ఎంతో వస్తది సైజు. నాకు అవి వద్దు, చాలా పల్చగా ఉన్నాయి. ఏంటి అసలు ఫినిషే గ్లాస్ ఫినిష్ రావట్లేదు అనంటే, మళ్ళీ ఒక యాభై వేలు ఎక్స్‌ట్రా తీసుకుని మా దగ్గర ఇలా వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఏసాడు.
అంటే మనం ఎంత కీన్గా ఉండాలి అంటే వేసే లామినేట్ కానీ అక్రైలిక్ కానీ ఏదైనా ఆ మెటీరియల్ ఎంత ఎంఎం థిక్నెస్ ఉంది, అది ఎంతవరకు మనకి గ్యారంటీ ఉంటుంది, అవన్నీ కూడా చూసుకుని వేయించుకోవాలన్నమాట.
హ్మ్.
సో మనకి చూడ్డానికి అన్నీ ఒకలానే కనిపిస్తాయి, కానీ లాంగ్ రన్లో మనకి ఆ డిఫరెన్స్ అనేది ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. మనకి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎంకి, వన్ ఎంఎంకి, బిలో వన్ ఎంఎంకి కూడా అది రిఫ్లెక్ట్ అయ్యే గ్లాస్ ఫినిషింగ్ మనకి తెలుసు.
తేడా తెలిసిపోతుంది. సో చూసారా, ఒక్కొక్కళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కటి ఇలాగ ఉంటుందన్నమాట.
<laughs>
సో వీళ్ళు అండర్ సింక్ పెట్టించుకోకుండా ఇక్కడ పైన ఆర్ఓ పెట్టించుకున్నారు. దీనికి ఇలా ఇప్పించుకుందనమాట ఒక ప్లేస్ అన్నది. కౌంటర్ టాప్ వరకు వచ్చి తను నానో వైట్కి వెళ్ళింది. nano white ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
<laughs> సో, నేనైతే చెప్తా సుధా, నెక్స్ట్ ఎవరు కూడా నానోకి వెళ్ళొద్దని చెప్తాను.
సో నానోకి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఇలాగా బ్రేక్ అయిపోతుంది అనమాట. ఇక్కడ సింక్ ఫిట్ చేసినప్పుడు మనం కట్ చేయాల్సి వస్తుంది స్లాబ్. అలాగే ఇక్కడ ఇన్బిల్ట్ హాక్ పెట్టించుకునేటప్పుడు కూడా స్లాబ్ కట్ చేయాల్సి వస్తుంది. అలా కట్ చేసిన చోటున ఇలా బ్రేక్ అయితే అయిపోయింది అనమాట దీనికి. ఇది ఏంటంటే చాలా చేంజ్ చేయలేని ఒక మిస్టేక్ అనమాట. మనం కిచెన్లో ఈ స్లాబ్ మళ్ళీ రిమూవ్ చేయలేము, కొత్తది వేయించాలంటే కింద కబోర్డ్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోతాయి. దానివల్ల కిచెన్ లుక్ అంతా కూడా స్పాయిల్ అయిపోతుంది. ఎంత మనం నీట్గా మెయింటైన్ చేసుకున్నా ఫైనల్లీ ఇది చూస్తే కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది.
హ్మ్.
సో మీరెవరు నానో అయితే సజెస్టబుల్ కాదండి. ఇంకా చేయించుకోవాలి అనుకుంటే దీనికి ఏదైనా సొల్యూషన్ కానీ ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ నానో ఫిట్టింగ్లో చూసుకుని జాగ్రత్తగా చేయించుకోండి. అండ్ ఒక సైడ్ అయితే చూసాం కదా kitchen, and other side of the kitchen వచ్చేసి ఇదనమాట. సో ఇదంతా కూడా స్టోరేజ్, టాల్ యూనిట్, అలాగే కింద వచ్చేసి wicker baskets, fruits and vegetables పెట్టుకోవడానికి అలాగా విక్కర్ బాస్కెట్ మన ఇంట్లో ఉంది కదా, సేమ్ అదే కాన్సెప్ట్. అండ్ తిను ఓవెన్ అవి ఏమి ప్లాన్ చేసుకున్నా,
యాక్చువల్లీ ఇందులో గ్రైండర్ వెళ్ళిపోయింది.
ఓకే గ్రైండర్ అన్ని పెద్ద పెద్దవన్నీ వెళ్ళిపోయేటట్టుగా స్టోరేజ్ అంతా కూడా ప్లాన్ చేసుకుంది. ఓ ఓకే, ఓవెన్ కూడా తను ఇలాగ హైడ్రాలిక్ లిఫ్ట్ అప్ పెట్టించేసుకుని ఓవెన్కి అయితే ఇలా డిజైన్ చేయించుకుంది అనమాట.
ప్యాంట్రీ యూనిట్ తను ఇలాగ డ్రావర్ స్టైల్లో ప్లాన్ చేసుకుందనమాట, సో that యాక్సెసిబుల్గా ఉండేటట్టుగా. ఇది కస్టమైజ్డా లేదంటే?
కస్టమైజ్డ్.
ఓకే, అటు ఇటు గ్లాస్ ప్యానల్స్ పెట్టించేసుకొని లామినేట్ ఫిట్ చేయించేసుకుని.
ఇవి యాక్చువల్లీ టాండమ్సే, కానీ నేను దీనికి మళ్ళీ దీన్ని ఈ ఫినిష్ ఇప్పించి ఎల్లోకి వెళ్ళి లోపల కొంచెం బ్రైట్గా కనిపించాలి అన్నట్టు మళ్ళీ దీన్ని ఎల్లో షీట్ వేయించు.
ఓకే ఓకే, tandem డ్రావర్స్ని తను ఇలాగా కస్టమైజ్డ్ చేయించింది అనమాట.
సో that ఏంటంటే
పైన మళ్ళీ లామినేట్ అది వేయించి చేయించింది. అండ్ పైన కూడా తను అన్ని స్టోరేజ్కి అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచిగా ప్లాన్ చేసుకుంది. అండ్ ఇక్కడ కూడా స్టోరేజ్ యూనిట్స్ వచ్చినాయి. సో మొత్తం కిచెన్ ఓవరాల్ లుక్ అయితే ఇదే. And highlight of the kitchen నాకు బాగా నచ్చింది వచ్చేసి ఈ లైట్, సీలింగ్ లైట్. ఎక్కడ తీసుకున్నావు ఇది?
ikea.
ikea లో తీసుకున్న లైట్ అనమాట, చాలా బాగుంది. ఇప్పుడు దాకా మనం living room, puja room, kitchen అన్నీ చూసాం కదా. అలాగే ఇక్కడ కింద గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ వెస్ట్ ఫేసింగ్లో వచ్చేసి ఇలాగా బాత్రూమ్ బయటే వస్తుంది. కింద గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ కూడా వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్, సింపుల్గా ఉన్న చాలా బ్ర ఎల్లో బ్రైట్ కలర్ కాబట్టి చూడడానికి బాగా కనిపిస్తుంది. అండ్ ఈ వాల్ వచ్చేసి వాల్ పెయింట్ గ్రే కలర్ వేయించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వాల్కి వాల్ పేపర్, చాలా సింపుల్గా చిన్ని చిన్ని ఫ్లవర్స్ ఉన్న వాల్ పేపర్ అనమాట. సో ఓవరాల్ గెస్ట్ బెడ్రూమ్ అంతా వచ్చేసి ఇదే. అండ్ ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. పైన children's bedroom and master bedroom చూద్దాము. అండ్ ఎంటర్ అవుతూనే మనకి ఇలాగ beautiful bright colour wall paper అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి పైన ఫ్యామిలీ లాంజ్. వెస్ట్ ఫేసింగ్ ఏంటంటే ఇక్కడ టూ బాల్కనీస్ వస్తాయి. మనకి ఈస్ట్ ఫేసింగ్లో వన్ బాల్కనీ ఉంటుంది కదా రెగ్యులర్గా, ఇక్కడైతే టూ బాల్కనీస్, యూసేజ్కి బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫ్యామిలీ లాంజ్లో తను సింపుల్గా చిన్న సోఫా వేసుకుంది. అండ్ ఇక్కడ ఒక టీవీ యూనిట్. సో ఇప్పుడు వచ్చేసి మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ టూ బాల్కనీస్ రావడం వల్ల కిడ్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది. దానివల్ల ఇద్దరు పిల్లల కోసం అని చెప్పేసి తను బంక్ బెడ్ ప్లాన్ చేసుకుంది. ఇది వచ్చేసి బంక్ బెడ్ కమ్ కింద త్రీ బెడ్స్ ఉంటాయి అనుకుంటా కదా, కింద కూడా ఒక బెడ్ వచ్చింది దివాన్ కాట్లా.
అవును, దివాన్ వస్తుంది.
చాలా మందిని అకామిడేట్ చేయొచ్చు. ఈ ఒక్క రూమ్లో చిన్న రూమ్లో కనిపించిన ఆల్మోస్ట్ ఫైవ్ మెంబర్స్ దాకా పడుకోవచ్చు.
హ్మ్.
చిన్న బెడ్రూమ్స్ ఉన్నప్పుడు కొంచెం ఇలా స్లైడింగ్ డోర్స్ అన్నవి కన్వీనియంట్గా ఉంటాయి. ఇక్కడ కబోర్డ్స్ తను white and purple colour combination, ఇద్దరు అమ్మాయిలు కాబట్టి కొంచెం పర్పుల్ అండ్ పింక్ వాళ్ళు ఇష్టపడతారు కదా, సో అందుకే పర్పుల్ కలర్ కాంబినేషన్కి అయితే వెళ్ళింది. అండ్ ఇటు వచ్చేసి కబోర్డ్ అండ్ ఈ సైడ్ వచ్చేసి మొత్తం అంతా స్టడీ స్పేస్ అనమాట. సో బుక్స్ పెట్టుకోవడానికి ఇలాగ చిన్నగా చేయించుకుంది ర్యాక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టడీ యూనిట్. అండ్ ఇటు వచ్చేసి ఒక చిన్న డ్రెస్సింగ్ యూనిట్. కిడ్స్ బెడ్రూమ్లో మన ఫాల్ సీలింగ్ అయితే ఇలాగ blue colour combination moon and stars తోటి ఇలా బ్రైట్గా కనిపించేలాగా ప్లాన్ చేసుకుంది. ఫైనల్గా మనం మాస్టర్ బెడ్రూమ్ ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం, వచ్చేయండి. అండ్ ఇది వచ్చేసి వైట్ అండ్ కొంచెం కాఫీ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇక్కడ త్రీ షటర్స్ వచ్చి స్లైడింగ్ డోర్స్ అయితే వచ్చినాయి. అండ్ విండో దగ్గర విండో సిట్టింగ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇటు వాల్కి వచ్చేసి ఇలాగ బెడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాల్ పేపర్ అయితే ఇలా ఉంది. డ్రెస్సింగ్ యూనిట్ మటుకు వేణి తన రూమ్లో చాలా స్పెషల్గా చేయించుకుంది. సో కొంచెం స్పేషియస్గా మొత్తం తన థింగ్స్ అన్నీ అకామిడేట్ చేసేలాగా ప్లాన్ చేసుకుంది.
యాక్చువల్లీ ఇది నాకు స్పెషల్ అనే అనిపిస్తుంది. ఎందుకనంటే మాకు ఇద్దరు అమ్మాయిలు కదా సుధా.
ఓకే,
సో ఆహ్, చాలా థింగ్స్ ఉంటాయి.
థింగ్స్ చాలా ఉంటాయి.
ఇంకా అసలు యాక్సెసరీస్ ఎన్ని ఉంటాయని నేను చెప్పలేను. సో అన్నీ ఒక దాంట్లో డంప్ చేసేసి చాలా కష్టమవుతుంది. సో సర్దుదాం దేనికి హెయిర్ క్లిప్స్ ఒక దగ్గర, లేదనంటే క్లిప్స్ ఒక దగ్గర, బ్యాంగిల్స్ ఒక దగ్గర అట్లా పెడదాం అని చెప్పి ఇలా డిజైన్ చేసాను.
ఇలా స్పెషల్గా ఫుల్గా మిర్రర్ కూడా కొంచెం మంచిగా పెద్దగా చేయించుకుంది బ్రాడ్గా. యాక్చువల్గా వేణి మల్టీ టాలెంటెడ్ అండి, చాలా చాలా వాటిల్లో చాలా ప్రావీణ్యం ఉంది.
<laughs> అలా ఏం లేదు.
సో చూసి చాలా ఇన్స్పైర్ అవ్వచ్చు. తను వచ్చేసి బ్యూటీ పార్లర్ కూడా రన్ చేసింది. అండ్ ఇప్పుడు యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసింది, క్వీన్స్ బ్యూటీ అని చెప్పేసి. మీరు ఎవరైనా మంచిగా వ్లాగ్స్ చూడాలి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడాలి అనుకుంటే తప్పనిసరిగా తన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇలాగా చాలా తనకి స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్, ట్రావెలింగ్ అంటే ఇంట్రెస్ట్. సో చాలా యాక్టివ్ ఉంటుంది. మా కమ్యూనిటీలో వేణి అంటే తెలియని వాళ్ళు ఉండరేమో. సో చాలా యాక్టివ్గా చాలా హ్యాపీగా ఉంటుంది. హోమ్ టూర్ అయితే చూసేసాము. నాకు మొత్తం అన్నిటిలో తన మొక్కలంటే చాలా ఇష్టము. అవుట్డోర్ ప్లాంట్, గార్డెన్ టూర్ మళ్ళీ ప్లాన్ చేస్తాను. Wide range of variety plants అవన్నీ కూడా పెంచుతుంది. నాకు ఇండోర్ plants ఎంత ఇష్టమో తనకు అవుట్డోర్ plants అంత ఇష్టం అనమాట. మేబీ కనెక్టింగ్ పాయింట్ అది. తను ఈవెన్ తన ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఈవెంట్స్ అయినా సరే రిటర్న్ గిఫ్ట్ కింద కూడా ప్లాంట్సే ఇస్తుంది అనమాట. సో తను చూసి నేను కూడా నేర్చుకుంటాను యాక్చువల్గా చెప్పాలి అంటే.
సో ఇంత హోమ్ టూర్ చూసాం కదా, ఆ, అందరికీ ఒక చిన్న క్యూరియాసిటీ ఉంటుంది, ఆ, ఎంత అయ్యింది ఈ హౌస్ ఇంటీరియర్ కన్స్ట్రక్షన్ అంతా అని ఒక చిన్న డౌట్ ఉంటుంది కదా. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
ఫోర్ కంప్లీట్.
ఫోర్ ఇయర్స్ బిఫోర్ కాస్ట్ చెప్తుంది తను. సో ఇప్పుడు మొత్తం ప్రైజెస్ అన్నీ మారిపోయి ఉండొచ్చు. అప్పుడు ఎంత అయ్యింది మీకు ఇంటీరియర్ అంతా చేయించడానికి?
అప్పుడు ఓన్లీ కిచెన్కే త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అయింది, ఓన్లీ ఒక్క కిచెన్కి.
ఓ కిచెన్కి అప్పట్లో four years back three and half అంటే కొంచెం కాస్ట్ బాగానే అయినట్టే.
ఎందుకంటే మనం అక్రిలిక్కి వెళ్ళాము అండ్ టాండమ్స్ అన్నీ ఎక్కువ టాండమ్స్ వాడాము.
అవునవును.
సో వాడు పెంచుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట ఇంటీరియర్స్ వాడు.
ఓకే ఓకే
బట్ అంటే ఆ టైంలోనే మనకి రీజనబుల్ అనిపించింది ఆ అమౌంట్.
అవును, ఇప్పుడు మినిమం సిక్స్ ల్యాక్స్ లేనిదే మనం మాడ్యులర్ కిచెన్ ప్లాన్ చేయలేం. యాక్చువల్గా నేను చేయించినప్పుడు నా కిచెనే almost four and half to five five lakhs అయిపోయింది.
అయిపోతుంది.
ఉమ్.
అండ్ ఇంకొకటి అయితే ఏంటి సుధా అంటే మనకి కిచెన్ కంపల్సరీ, ఇంకంటే స్టోరేజ్ బాక్సెస్ కావాలి, ఇంకంటే కిచెన్లో మనం అది పెట్టచ్చు.
ఉమ్.
కానీ నాకు నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే సుధా, మనం కంజెస్టెడ్గా వుడ్ వర్క్ చేయించకూడదు. నేను కూడా చాలా ఎక్కువ చేయించేసాను ఒక్కొక్క దగ్గర అని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఏంటంటే ప్రతిదీ అడ్డుగానే ఉంది.
<laughs>
అంటే ఇంత అవసరం లేదు అంటే మనం ఒకసారి మొత్తం అంతా చేంజ్ చేసే సుధా తర్వాత అనిప అనిపిస్తుంది సింపుల్ లైఫ్లోకి మళ్ళీ వెళ్ళాలి అని అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అంటే వా
చేసుకోలేక కొంచెం ఈ బిజీ లైఫ్ స్టైల్లో అన్నీ మెయింటైన్ చేయాలి అంటే ఫస్ట్లో ఉన్నంత ఆనందం, సరదా, ఓపిక నెక్స్ట్ ఉండదు. చాలా మందిని చూశాను, నన్ను నేను నా ఇంటిని చూసుకుంటున్నాను, మా ఫ్రెండ్స్ని కూడా చూస్తున్నాను. ఎంత మినిమల్గా మనకి మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటే హౌస్ అనేది లాంగ్ రన్లో అంత హ్యాపీగా ఉంటాం మనం.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ లైట్ కలర్స్కి వెళ్ళాము అనుకో మనకి మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది అండ్ కొంచెం గది పెద్దగా కనిపిస్తుంది.
అవును, సజెస్టబుల్ కాదు.
డార్క్ కలర్స్కి అయితే సజెస్టబుల్ కాదు.
సో మొత్తం ఓవరాల్ కాస్ట్
అయి ఉంటుంది ఒక థర్టీన్ ల్యాక్స్ వరకు, లెవెన్ టు థర్టీన్ ల్యాక్స్ వరకు.
ఓ థర్టీన్ ల్యాక్స్ వరకు. థర్టీన్ ల్యాక్స్ అంటే మనం whole house two three bedroom house కాబట్టి ఇది అక్రైలిక్ విల్లర్ కాబట్టి థర్టీన్ ల్యాక్స్ అయితే వీళ్ళకి టోటల్గా పడిందంట. సో ఇదండి ఈ హోమ్ టూర్. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అయ్యిందనే అనుకుంటున్నాను. వీడియో కొంచెం లెంత్ అయినా ఇక్కడ దాకా చూసారంటే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే ఉంటుంది. సో ఇలాంటి హోమ్ టూర్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా, ఇన్ఫర్మేటివ్గా కావాల్సి మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే don't forget to like, share and subscribe to our channel with me Godavari Ammayi. See you all in the next video. Bye and thanks to Veni for this beautiful home tour.
<laughs> Welcome Sudha, bye.
<laughs> Bye bye.